నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం చామంతి పువ్వులతో కంపోస్ట్ చేసాం కదండి, అది ఎలాగుందో చూపిస్తూ, అలానే ఉల్లిపాయ మూటలు తెచ్చామండి, అవి కూడా ఎలా చేస్తున్నానో సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తానండి. మరింత ఆలస్యం, వచ్చేయండి. ఇదిగోనండి చామంతి పువ్వులు కంపోస్టు. అసలు ఎంత చక్కగా అయ్యిందంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఎన్ని రోజులు అవ్వలేదండి. చామంతి పువ్వులు 2 వంతులు మట్టి వేసి కుండలో చేశానండి. 3 రోజులకే అయిపోయిందండి. ఇదేమో చామంతి పువ్వులు ఎక్కువ, తర్వాత మట్టి తక్కువ వేసి చేశాను. కానీ ఈ చామంతి పువ్వులన్నీ కూడా మట్టి అయిపోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. ఈ పువ్వులతో చేసిన కంపోస్టు ఇది కొనాలి అంటే బోల్డ్ బోల్డ్ రేట్లండి. మన ఇంటి ఆవరణలో చుట్టుపక్కల ఉన్న ఇలాంటివి కంపోస్ట్ చేసుకోవటం వలన మనకి ఆదాయానికి ఆదాయం. మనం వీటిని చాలా జాగ్రత్తగా ఇలా చేసిన సంతోషం ఉంటుంది కదండి. చూసే వాళ్ళకి విచిత్రంగా ఉంటే ఉండొచ్చు కానండి, భూమికి మనం ఎంతో భారాన్ని తగ్గించిన వాళ్ళం అవుతున్నాము అనిపిస్తుంది నాకు. ఎంత చక్కటి ఈ కంపోస్టు ఏ మొక్కకి ఇచ్చినానండి. ఇది చూసారా, జాడీలో మనకి పూలు పూస్తున్నాయి కదా, ఒక గుప్పుడంత వేసామనుకోండి, ఇక ఇది ఇరగబూస్తుందండి. చూసారా? అలా నేను ఇవాళ చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. ఇది చూసారా ఎంత చక్కగా 3 మూటలు <laughs> త్రిమూర్తుల్లా కూర్చున్నారండి. నేను ఒక తమ్ముడు వాళ్ళ షాపు, హోల్సేల్ షాప్ ఉందండి, వాళ్ళ షాప్ ముందు నుంచి వెళ్తుంటే ఏం చేస్తున్నారు అక్క అంటే, ఎలా వచ్చారేటంటే 4 బస్తాలు ఉల్లిపాయ మూటలు ఎట్టుకెళ్ళిపోదామని అని నవ్వాను. అంటే ఇంతకంటేనా పట్టుకెళ్ళి అక్క అన్నారు. అంటే నాకు ఈ మూటలు అయితేనండి బండి మీద 2 మూటలు తెచ్చానండి. చూసారా, మనకి రోడ్డు పక్కంతా కూడా ఇలా ఉల్లిపాయ మూటలు పాడేస్తూనే ఉన్నారండి ఉల్లిపాయ వ్యాపారస్తులు. అయితే ఇవి మేమన్నా పాడేయాలి కదా అక్క, పట్టుకెళ్ళండి అన్నారు. 2 మూటలు బండి మీద అడ్డంగా వేసుకున్నట్టుకొచ్చేసామండి. ఈ మూట ఏమో లంకలో మన సేనుకి నిదానంగా ఆటో వాళ్ళు బయట పారేశారట రోడ్డు మీద, సేనుకి ఎదురుగుంటానే మా వారైతే పట్టుకొచ్చారు. ఈ 3 మూటలో నేను చాలా సార్లండి నేను ఉల్లిపాయలు ఎలా వెయ్యాలి తోటలో అన్నదే చాలా సార్లు చెప్పాను. అయితే ఇవాళ నేను చాలా సింపుల్గా చెప్తానండి. 3 రకాలుగా వాడుకుంటాను, 3 విధాలు మీకు చెప్తాను. ఒకటి, 4 గుప్పిళ్ళు ఉల్లిపాయలు తొక్కలో తీసుకుని లిక్విడ్ తయారు చేద్దామండి. మనం OWDC ఉంది కదండి, అందులో వేసేసి ఒక 4-5 రోజులు పోయాక మొక్కలకి ఇద్దాం. చూద్దామండి మరి ఇంకెందుకు. ఈ ఫ్రిడ్జ్లోనండి మనం ఎండుటాకులు మట్టి వేసి కంపోస్ట్ చేసాం కదండి. ఉల్లిపాయ మూట కూడా వేశాను. ఉల్లిపాయ అయితే తొందరగా కంపోస్ట్ అయిపోయింది, ఆ మట్టి తీసేశాను. ఇప్పుడు ఇంకా కాస్త మట్టి ఉంటే ఇక్కడ నేను ఇందులోకైతే ఎత్తానండి. మనం లేరు లేరుగా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ తుక్కంతా వేసేసి మట్టి కలిపి ఎత్తొచ్చు. అంత శ్రమ ఎందుకండి, మనం సులువైన పద్ధతి ఉన్నప్పుడు నేను ఇలా లేరు లేరుగా వేసేస్తుంటాను. అదే మీకు ఇవాళ సింపుల్గా చూపించేస్తున్నాను. ఈ కంపోస్ట్ చూడండి ఎలా అయ్యిందో. ఇది ఆరబెట్టి దాచుకునే కంటే ఇలా వేసేస్తే కూడా మంచి రిజల్ట్ అయితే ఉందండి. చూసారా ఎంత బాగుందో. పై పై ఆకులైతే ఈ కుండలో వేశానండి. ఈ కుండలోనండి కంపోస్ట్ చేశాను కదండి చామంతి పువ్వులతోటి. కంపోస్ట్ అయిపోవటం, మొక్కలకు వేసేయటం జరిగింది. ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కదండి, కొన్ని అయితే తీసాను. ఇది ఖాళీ చేయాలి కదా, కొంచెం అన్నా ఖాళీ చేయకపోతే మరి ఫ్రిడ్జ్లో మనం 2 మూటలు 3 మూటలు ఉల్లిపాయలు పట్టాలండి మనకి. అందుకే నేను ఇది కొంచెం ఖాళీ చేశాను. ఈ మట్టి కూడా తీశాను. ఈ ఆకులను కూడా మనం మలిసింగా వేసుకోవచ్చండి మొక్కలకి. ఇలా మలిసింగా వేస్తే, ఉల్లిపాయ సంచి వేసాను చూడండి ఇందులోని, దీంట్లోనే ఇలా మలిసింగా వేస్తే అటు కంపోస్టు అవుతుంది, ఇటు మనకి మొక్కలకే మలిసింగ్ అవుతుంది. ఈ మట్టి తీసేద్దామండి. ఇందులో వానపాములు ఉన్నాయండి. మరి అసలా మీరు చూస్తే భయపడే వాళ్ళు కళ్ళు మూసుకోండి. ఇందులోనండి తీస్తే చాలండి పెద్ద పెద్ద వానపాములండి. అయ్య బాబోయ్, ఇగోండి ఇవన్నీ వానపాములు ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి. అసలు వీటికి ఒక్కొక్క సైజు చూస్తే అండి భయం వేస్తుందండి. చూసారా ఎన్ని ఉన్నాయో. మీకు ఇంకానే లైటింగ్ తగ్గిపోయిందండి, కనిపించట్లేదు అనుకుంటున్నాను. చూసారా, ఇవండి మనం ఉల్లిపాయలు వేస్తాం కదండి, ఇప్పుడు అడుక్కి వెళ్ళిపోతాయండి. అడుక్కి వెళ్ళిపోయి మనకి వేడి ఉన్నప్పుడు కింద మనకి మట్టి ఉంది కదండి, కంపోస్ట్ ఉంది కదా, ఇవన్నీ కూడా అడుక్కైతే వెళ్ళిపోతాయి. నేను వీటిల్ని మన దీంట్లో వేద్దామండి. మనకి యాపిల్ బీర్ చెట్టు ఉంది కదండి, దాంట్లో వేద్దామండి. అమ్మో రావట్లేదు. మనం ఎలా అండి ఎక్కడన్నా లేని దిక్కుని వేస్తే మన కిచెన్ వేస్ట్ కప్పెడతాం కదండి, వాటికి ఉపయోగపడుతుందండి. ఇది దీంట్లో చాలా ఉన్నాయి, అందులో వేస్తున్నాను. సరేనండి, మనం ఈ ఉల్లిపాయ మూట అయితే వేసేద్దాం. చూసారా ఎలా ఉన్నాయో, ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో చూడండి. ఇదిగోనండి ఉల్లిపాయ బస్తా ముందు వేసేద్దాం, ఆ తర్వాత లేరుగా మట్టి వేసుకుందాం. చూసారా ఎంత బరువు ఉందోనండి ఈ ఉల్లిపాయ బస్తా. ఇవన్నీ కూడా ఉల్లిపాయలు ఉండటం వలన చాలా బరువుగా ఉంది. కంపోస్ట్ అవటం కూడా కొంచెం టైం అయితే పడుతుందండి. అదే ఉల్లిపాయ రేకులు అయితే తొందరగా అయిపోతుంది.
ఇప్పుడు మనం పసుపు తీసేసిన మట్టి అండి, దీన్ని కూడా వేసేద్దాం. పసుపు తీసాక 8 నెలలు ఉంటుంది కదండి మొక్కల మొదలన జీవం ఉండదండి. మనం ఇలాంటి ఇస్తేనే దీనికి జీవం వస్తుంది. ఇలానే దీని కింద నుంచి వచ్చిన వాటర్ని కూడా ఏర్పాటు చేసుకుందాం. చూసారండి, ఇదేమో బియ్యపు కడుగు OWDC కూడా కలిపానండి. ఈ నీళ్లు మనం ఇలా వేసేద్దాం. నాకు 2 మూటలు పడ్డాయండి, ఇంకొక మూట అయితే ఉండిపోయింది. మీకు నేను 3 రకాలు చెప్తానన్నాను కదా, నేను 4 రకాలుగా చేస్తున్నానండి. కొన్ని ఉల్లిపాయలేమో మొక్కలైతే వేద్దామండి. కొన్ని ఉల్లిపాయలు కుండీల్లో కప్పెట్టేసుకుంటాను. అయితే కొన్ని వాటర్లో వేస్తాను, కొన్ని అయితే ఇలా మనం కంపోస్ట్ చేసేసుకుంటున్నాం. ఇలా 4 రకాలుగా ఈ ఉల్లిపాయలను అయితే వాడానండి. ఇందులో ఎందుకు వేసానంటే అండి, మనం బస్తాలో వేస్తామనుకోండి నీళ్ళు మనకి కలెక్ట్ అవుతలేదు. ఇది చూసారా, నేను ఇక్కడ ఒక ఏర్పాటు అయితే చేసుకున్నాను. ఈ నీళ్లు ఇందులోంచి వచ్చిన నీళ్ళండి చాలా బలమైనవి అండి, ప్రతి మొక్కకి ఇది అవసరం. ఇలా దీంట్లోనే వేసేసుకోవచ్చు, లేదంటే మనం ఇప్పుడు ఉల్లిపాయలు నానబెడతాం కదండి, ఆ నీటిలో కూడా వేసుకోవచ్చు. ఇది మనం ఇలా ఉంచండి, మనకి ఎప్పుడు కంపోస్ట్ అయితే అప్పుడు కాస్త కాస్త తీసుకోవచ్చు. ఇది 2 రోజులకి అణిగిపోతుందండి, మనం ఇంకొక బస్తా వేసుకోవచ్చు. తర్వాత ఈ నీళ్లు వేస్తే కూడా తొందరగా కంపోస్ట్ అయితే అవుతుందండి. చూసారు కదా, ఉల్లిపాయల్ని నేను ఎంత చక్కగా కంపోస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోనండి, మనం ఇక్కడ ఒక పైప్ ఉంది చూసారా, ఈ పైప్ నుంచి వాటర్ అయితే పడుతుంది, ఇందులో పడుతుంది. ఈ నీళ్లు మనం వాడుకోవచ్చు. అదే వర్మి వాసని, కిచెన్ వేస్ట్ నీళ్ళని అంటాం. నేరుగా పెద్ద మొక్కలకే ఇలా ఇది ఇంత గొయ్యి తీసుకుని, కనిపిస్తుందా, చీకటి పడిపోయిందండి. ఇలా మనం తగు మాత్రగానే వేసుకోవాలండి, అంటే ఎక్కువగా వేయకూడదు. వేస్తే చెట్టుకి ఆవిరి వచ్చే అవకాశం ఉంది. ఇది యాపిల్ బీర్ చెట్టు అండి, మంచి పూత మీద ఉంది, చాలా చక్కగా కాస్తాయి ఎప్పటికప్పుడు. చూసారా, దీనికి ఇప్పుడు చాలా అవసరం, అందుకే నేను నేరుగా ఇచ్చేసాను. ఉన్నాయి కదండి, మనం ఏ మొక్కలకైనా సరేనండి మనం ఇలా నాటేసుకుంటే, ఇది బెండ చెట్లు కదండి, ఈ బెండ చెట్ల మయాన్ని ఒక్కొక్క ఉల్లిపాయ నాటామనుకోండి, ఒకవేళ మొలకొచ్చిందనుకోండి మనకి ఉల్లి ఆకులకు ఉపయోగపడుతుంది. మొలక రాలేదనుకోండి ఈ చెట్లకి కంపోస్ట్ అయిపోతుంది. ఇలా నేను మధ్య మధ్యలో ఒక్కొక్క మొక్క నాటడం వలన అవేమో పైన ఉంటుంది, ఇవేమో కింద ఉంటాయి, రెండు ఒకేసారి జరుగుతుంది. ఇదేనండి అంతర పంట అంటారు మన రైతులు. ఇలా అంతర పంట వేసుకుంటేనే రైతులకి ఈ అంతర పంటలోంచి వచ్చిన ఆదాయమే మిగులుతుందండి, అస్సలు అది పెట్టుబడికే సరిపోతుంది.
ఇంత చక్కటి కంపోస్ట్ని మనం ఏ మొక్కలకి ఇవ్వటానికన్నా చాలా హ్యాపీ కదండి. చూశారు కదా, ఎలాంటి మొక్కకైనా సరేనండి మనం ఇలా ఇచ్చేసుకోవచ్చు. గులాబీ మొక్కలకి ఇస్తే గులాబీ పువ్వులైతే విరగ పోస్తాయండి. చామంతి పువ్వులతోనే కాదండి, ఏ పువ్వులతో చేసినా సరే ఆ కంపోస్టు మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా ఎంత బాగుందో గులాబీ. ఇవన్నీ కూడా ఉల్లిపాయ రేకులేనండి. ఉల్లిపాయలు అయితే ఇందులో లేవు. మనం మట్టి వేసేసి కలిపేసి బస్తాకైతే ఎత్తేద్దాం. ఇలా చేయటం వలన తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుంది. మనం మట్టి వేసేద్దామా? మన దగ్గర మట్టి లేదండి, కంపోస్టే ఉంది. నేను ఈ కంపోస్ట్నే వేసేస్తున్నా. ఇది అది కలిపి బలంగా అవుతుంది. అవనివ్వండి, రెండు కలిపి మొక్కలకే చాలా బలమైతే వస్తుంది. ఇది ఎండుటాకులు ఏదేదో వేసిన కంపోస్ట్ అండి. దీన్ని గుర్తు కూడా లేదు నాకు ఎక్కడ నుంచి తీసానో. చక్కగా చాలా బాగుంది. దీంట్లో వేసేస్తున్నాను. రెండు కలిపేసి బస్తాకైతే ఎత్తేద్దామండి. ఇంతే, మట్టి ఇది కలిపేసి ఎత్తేసుకోవటమే. తర్వాత కొన్ని ఉల్లిపాయ తొక్కల్ని ఇలా నీళ్లు తీసుకుందామండి. ఇదేమో OWDC వేశాను. అలానే ఇదిగోనండి మనం లిక్విడ్ వర్మీ వాష్ అంటారో లేకపోతే కిచెన్ వేస్ట్ నీళ్ళు అంటారో, కిచెన్ వేస్ట్ నీళ్ళు అయితే కాదండి, వర్మీ వాసే అనాలి. ఎందుకంటే అందులో వానపాములే ఉన్నాయి. నేను ఈ నీళ్ళండి మనం ఒక 3 నుంచి 5 రోజులు, ఎక్కువ వద్దండి. ఎక్కువ ఉంచితే మనకి నీళ్లు వాసన వస్తాయండి. ఆ వాసన అందరికీ ఇష్టం అవదు. అందుకని ఒక 3 నుంచి 5 రోజులు ఉంచి ఈ నీళ్లు మనం మొక్కలకి లీటర్ నుంచి 10 లీటర్ల నీళ్లు కలుపుకుని, అంటే ఈ బకెట్కి మనం 10 బకెట్ల నీళ్లు కలుపుకోవాలి. కలుపుకుని మన మొక్కలకి ఇచ్చేసుకుని, ఇదేమో మనం మలిసింగా వేసుకోవచ్చు, లేదంటే కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. చక్కగా మొక్కలకి ఇలాంటి ఫుడ్ ఇస్తే ఎంత బాగానో పూస్తాయండి, కాస్తాయి. ఈ నీళ్లు వేస్తే చాలండి, గులాబీలు ఏటి ఏ పువ్వులైనా సరే విరగబోస్తాయండి. ఉల్లిపాయల్లో మనకు పువ్వులు పూయవలసిన అన్నీ కూడా ఉన్నాయండి. వీటిని ఈ పోషకాలు మన మొక్కలకి ఇస్తే చాలా మంచిది. చక్కగా ఇలా చేసుకుందాం మన ఇంటి వేస్ట్ని. ఇది ఈ ఉల్లిపాయ తుక్కండి ఎక్కడన్నా వేస్తే ఎంత కొంపొస్తుందండి. అలాంటిది మన మొక్కలకి ఎంతో ఇంపు. ఇలాంటివి వాడుకుని మనం కొంతైనా మనం ప్రయత్నం మనం చేద్దామండి. అందరూ చేస్తే ఇలాంటివి ఎక్కడా కనిపించవు మనకి. చక్కగా మన మొక్కలకే ఫుడ్ అవుతుంది. చూశారు కదా, నేను ఇవాళ ఇక్కడ అమ్మవారి పండుగ జరుగుతుందండి. స్పీకర్లు పెట్టుకుని వచ్చారు. నాకైతే వాయిస్ ఇస్తున్నాను. నేను మైక్ పెట్టుకోవటానికి అవ్వలేదండి. మైక్ వాడకుండా నేను ఫోన్లోనే వీడియో తీసుకుంటున్నాను. చక్కగా మనం ఇవాళ ఈ ఉల్లిపాయల్ని ఇన్ని రకాలుగా వాడాను, మీకు చెప్పాను కదా. అయితే నేను ఇదివరకే వేసిన ఉల్లిపాయలు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను మీకు. ఇదిగోనండి ఉల్లి కోళ్ళు వస్తున్నాయి. నేను ఉల్లిపాయ విత్తనానికని ఉంచాను. ఇది దీని నిండా కూడా ఉల్లిపాయలు నాటానండి. ఇదిగోనండి ఇవన్నీ ఉల్లిపాయలే. ఇప్పుడు దీనికి కంపోస్ట్ అయితే ఇవ్వాలి. కొంచెం డల్ అయ్యింది. వీటికి ఏమీ ఇవ్వలేదండి, తుక్కు కలిపి ఈ డబ్బాలో నాటేశాను అంతే. ఇప్పుడు కంపోస్ట్ ఇస్తే చక్కగా వస్తుంది. ఇవి అనపకాయలండి, అనువులు ఉడకబెట్టుకుంటాం కదండి, ఆ కాయలు ఇలా ఉంటాయి. చెట్టేనండి, నేనైతే పాదనుకున్నాను, చక్కగా కాసాయి. పచ్చివి కూడా మనం ఉడకబెట్టుకుని తినొచ్చండి. చూసారా ఉల్లి పువ్వు ఎంత బాగుందో కదా, మల్లె పువ్వు కంటే అందంగా ఉందండి. ఇలా మనం కొన్ని ఉల్లిపాయల్ని నాటుకుంటాను అండి. మనం చామంతి పువ్వులతో కూడా ఇలానే చేశానండి. సేమ్ ఇదే ప్రాసెస్, మట్టి కలిపాను, చేశాను, ఎంత చక్కగా అయ్యింది. ఇప్పుడు మనం ఏ మొక్కలకైనా సరే ఇలా వేసేసుకోవచ్చు. అలానే ఉల్లి కూడా చేస్తున్నాము. ఇప్పుడు మనం దీంట్లో 1 లీటర్ నీళ్ళు వేస్తానండి, అంతే, ఇంతకు మించి వేయను. దీంట్లో తేమ ఉంటుంది, చిన్న ఆవిరి వస్తుంది. మూట అయితే కట్టేసి పక్కన పెడతా, ఇంతకు మించి ఏమి చేయనండి. ఇలానే దానికి అది అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా గ్యాప్ వచ్చినప్పుడు కొన్ని నీళ్ళు వేస్తాను అంతే. దానికైతే మాత్రం తరచుగా వేయొచ్చండి, కింద వాటర్ పోవటానికి అవకాశం ఉంది కదా. ఇదైతే వేస్ట్ అయిపోతుందన్న ఉద్దేశంతో అప్పుడప్పుడు కొన్ని నీళ్ళు వేద్దాం. ఇప్పుడు మనం కడుగు OWDC నండి ఇది, దీన్ని వేస్తున్నాను. ఇంతేనండి, ఇంకెక్కువైతే వెయ్యను. ఇలాగా ఓపెన్గా ఉంచేసుకోవచ్చు, లేదంటే ఇలా మూసేసుకుని ఒక చెట్టు మొదలన పెడతానండి. చెట్టు నీడన పెడతాను, మొదలన పెట్టి అంత సైజు కాదండి, ఇది పెద్ద సైజు కదా. పాదులు పెట్టామండి, సరిగా కాయట్లేదు, పూత రావట్లేదు, సైజు రావట్లేదు అంటున్నారండి. నేనైతే చేసే విధానం చూసారా, ఈ బీరపాదు ఉంది కదండి, ఈ బీరపాదు పక్కనే కొన్ని కిచెన్ వేస్ట్ వేశానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. మనం నేరుగా ఈ పాదు మొదలు కప్పెట్టామనుకోండి, వేడి ఎక్కువైపోయి చనిపోతుంది. అలా కాకుండా ఇలా బాటిల్లో వేసామనుకోండి, మనం వాటర్ ఇస్తూ ఉంటాం కదండి, ఆ వాటర్ కొంచెం కొంచెం మొక్కకి వెళ్ళి మంచి హెల్తీగా ఉంటుందండి. మనం ఇలా చేయటం వలన పాదులు ఎప్పుడూ మనకి ఫ్రెష్గా కాయటానికి ఉపయోగపడుతుంది. పూత కాత కొత్తగా వస్తుంది. ఇలా చెయ్యండి. నేరుగా కప్పెట్టేలాగైతే చాలా దూరంగా కప్పెట్టాలండి. లేదు అంటే ఇలా వాటర్ బాటిళ్ళు, డ్రింక్ బాటిళ్ళు ఏదైనా పర్లేదు. ఇది నాకు మంచి నూనె బాటిల్ అండి. ఇలా ప్రతి పాదుకి ఒకటైతే వేశాను. మీకు వీడియో వస్తుందో లేదో, చీకటైతే పడిపోయింది. ఇలా మీరు ఏ పాదుకైనా సరేనండి, ఒక లేదంటే ఒక కవర్లో కట్టి కవర్ కన్నాలు పెట్టి ఈ చెట్టు మొదలనే ఆ కవర్ పెట్టేయండి. వాటర్ ప్రతిరోజు ఆ కవర్లో వాటర్ ఇస్తూ ఉండండి. అలా కూడా మన మొక్కలకి అందుతాయి.
మీరు పాదులకు మాత్రం పెద్ద కుండీ అయితే చూసుకోవాలండి. చిన్న కుండీల్లో కాయటం అంటే కొంచెం కష్టంగానే ఉంది. నేనైతే ఈ మడి కట్టుకున్నాను. ఈ మడిలోనే నేను పాదులన్నీ పెట్టుకున్నానండి. చూసారా, ఇది పెయింటింగ్ అయితే వెయ్యాలండి ఇప్పుడు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.